నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో ఈరోజు ఉదయం జైన్ గోల్డ్ షాప్ ఘనంగా గోల్డెన్ హ్యాండ్ మదిన వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా సిల్వర్ గోల్డ్ ఆభరణాలు వివిధ మోడల్స్లో మధ్యతరగతి వారు కూడా కొనుగోలు చేసే విధంగా ఖాతాదారుడికి అనుకూలంగా ఎటువంటి మోడల్స్ని అయినా తయారు చేసి ఇవ్వబడునని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాప్కి విచ్చేసి వ్యాపారాభివృద్ధికి తోడ్పడాల్సిందిగా జైన్ గోల్డ్ అధినేత జుబేర్ పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఉస్మాన్, హరి, లోకేష్, సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
బ్యూటిఫుల్ గా ఉంది. ఎక్కడ గ్యాప్ లేకుండా అంత నీట్ గా చేస్తున్నారు. ఇప్పుడు మీకు క్లియర్ గా తెలుస్తుంది చూడండి. ఆఖరికి దానికి బక్కలు కూడా, లోపల ఉండే కటింగ్ బక్కలు కూడా స్టోన్స్ వచ్చేసినాయి. బ్యూటిఫుల్ గా ఉంది.
అస్సలాము అలైకుం. ఈరోజు చిన్న బజార్లో అంత గోల్డ్ హబ్ ఏరియాలో అంత బంగారంగళ్ళు చిన్నప్పటి నుంచే మనం వింటున్నాము. ఆ ఏరియాలో జైన్ గోల్డ్, జైన్ గోల్డ్ అనేది గోల్డ్ 916 గోల్డ్, అదేవిధంగా మళ్ళా సిల్వర్, డైమండ్స్ కూడా. ఆ చైన్స్ కానీ మీకు ఏదైనా కానీ ఐటమ్స్ ఆర్డర్ ఇస్తే, ఎనీ ఐటమ్ మీరు ఏ సినిమాలో ఐటమ్ చూసుకోండి, లేదంటే మీ ఇంట్లో ఎవరన్నా చూశారు, ఫలానా చోట్ల చూశారు, లేదంటే ఏదైనా కేటలాగ్లో చూశారు, ఎనీ డిజైన్ మీరు చెప్తే ఆ వర్క్ డిజైన్ని బట్టి 2 యా 4 డేస్ లోపల, 2 రోజులు యా 4 రోజుల లోపల ఆ design same as it is లో ఆ దింపేస్తారనమాట. మంచి వర్కర్లతో ఈ షాప్ ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా మీకు ఇక్కడ 916 సిల్వర్ అయితే కానీ, 916 గోల్డ్ అయితే కానీ, మహారాజా రింగ్స్, ప్రతి ఒక్కటి బ్రాస్లెట్స్, లేడీస్కి కావాల్సిన ఇంపోర్టెడ్ చైన్స్ కానీ, ప్రతి ఒక్కటి machine chains, hand made chains, ప్రతి ఒక్కటి రీజనబుల్ రేట్స్తో జైన్ గోల్డ్లో ఇవ్వడం జరుగుతుంది. మన మిత్రులు జుబేర్ భాయ్ వాళ్ళ పెద్ద అబ్బాయి జైన్ వాళ్ళ ఇప్పుడు చిన్న అబ్బాయి కోసం పెట్టించినారు. హీరో అవుతున్న కమింగ్ ఇప్పుడు పెళ్లి కొడుకు. Already Jain opticals, Jain constructions ఎంతో పేరు నెల్లూరులో. ఇప్పుడు జైన్ గోల్డ్ అని పెట్టారు. అది ఎంతో గర్వకారణము. మన పెద్దలు జియావుద్దీన్ భాయ్ గారు, మన జుబేర్ భాయ్ వాళ్ళ ఫాదరు, ఆయన కష్టపడి ఒక స్థాయికి తెచ్చారు. అదే విధంగా జుబేర్ భాయ్ వాళ్ళ బ్రదర్స్ అయితే కానీ నెల్లూరులో ఒక ల్యాండ్ మార్క్ అనమాట. జియావుద్దీన్ భాయ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఒక పెద్ద ఫ్యామిలీ, ముస్లిమ్స్ లో ఒక మంచి రిప్యూటెడ్ ఫ్యామిలీ అన్నమాట. ఆ వాళ్ళు ఇక్కడ బంగారం అంగడి పెట్టడం అనేది ఒక ట్రస్ట్. ప్రతి ఒక్కటి గోల్డ్ కొనాలంటే ప్రతి ఒక్కరు నమ్మకం, ఫస్ట్ నమ్మకం. ఇక్కడ ఆడ ఒరిజినల్ ఉంటుందా, బంగారం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అది వీళ్ళ ఫ్యామిలీకి చూసి ఖచ్చితంగా ఇంకా కొంటారని నెల్లూరులో నేను మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ, ఈ మన జైన్ ఆప్టికల్స్, జైన్ కన్స్ట్రక్షన్స్ ఎలా టాప్ అయినాయో అదే విధంగా ఇంకా అభివృద్ధిలో ఈ గోల్డ్, జైన్ గోల్డ్ రావాలని ఆ అల్లాతో కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఈ ఒకసారి డిజైన్స్లో వచ్చి చూడండి. మీరు ఏ డిజైన్ కావాలంటే కూడా మీరు ఆర్డర్ ఇవ్వండి. మీకు సకాలంలో మంచి ప్రైజులతో, తరుగు కూడా చాలా తక్కువ తరుగు వేసి మీకు ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి విచ్చేయండి జైన్ గోల్డ్, చిన్న బజారు. గోల్డ్ అంటే మొత్తం ఇండియాలో నెల్లూరు అంటే చాలా ఫేమస్ అండి. దాదాపు 50,000 వర్కర్స్ పైన ఉన్నారని నేను అనుకుంటున్నాను. దాదాపు 3 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి 45,000 అని చెప్పేసి విన్నాను. 50,000 మంది వర్కర్లు నెల్లూరులో ప్రతి ఒక్క ఆర్నమెంట్స్ తయారు చేయడంలో అంత ఫేమస్ అన్నమాట. అది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ నేను ఒకసారి మళ్ళా గుర్తు చేస్తున్నాను. గోల్డ్ షాప్స్లో అంటే నెల్లూరు టాప్ అన్నమాట. అది బంగారు పని ప్రతి ఒక్కటి, జుంకాలు కానీ, చైన్స్ అయితే కానీ, వర్కర్లు బెంగాలీ వర్కర్స్ అయితే కానీ, నెల్లూరు వర్కర్స్ అయితే కానీ, నెల్లూరులో గోల్డ్ అంటే అంత టాప్ అన్నమాట.
పక్క జిల్లాల వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే, ఒకసారి ఇంకా ఇప్పుడు నెల్లూరులో మంచి మంచి షాప్స్ ఓపెన్ అయిపోతున్నాయి. ఒకసారి నెల్లూరుకి మీరు వచ్చి బిజినెస్ చేస్తారని చెప్పేసి వన్స్ అగైన్ కోరుకుంటున్నానండి. నమస్తే.
దినం. ఎందుకంటే మన నెల్లూరు ఐకాన్ మన ఇంతియాజ్ భాయ్ గారు, హాజీ ఇంతియాజ్ భాయ్ గారు మన జైన్ గోల్డ్ షాప్కి రావడం, ఈయన మనకు జైన్ ఆప్టికల్లో కానీ దేంట్లోనైనా బ్యాక్ బోన్ లాగా ఫలానా దగ్గర ఇది తీసుకో, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రతిదీ చెప్తూ ఉంటారు. ఏమైనా ఉంటే ఫోన్ చేస్తారు, షాప్కి వచ్చేస్తారు, వచ్చి ప్రతిదీ ఐడియా ఇచ్చారు. ఈరోజు జైన్ గోల్డ్ కూడా ఆయన చేత ఓపెన్ చేస్తున్నాం. అల్హమ్దుల్లా, ఇది బాగా జరగాలని చెప్పి మనం సార్ కోరుకుంటున్నాను. చాలా thanks మన ఇంతియాజ్ భాయ్ గారికి చెప్పగానే వచ్చినందుకు. Thank you.
బాగా.
చిన్న బజార్లో జైన్ గోల్డ్ అనే నూతన షోరూమ్ ఓపెనింగ్ చేసుకుంటున్నాం. చాలా సంతోషం. మన నెల్లూరు జిల్లా చరిత్రలో చిన్న బజార్ అనేది గోల్డ్ హబ్గా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ చిన్న బజార్ సెంటర్లో జైన్ గోల్డ్ అనే షోరూమ్ మన జుబేర్ వాళ్ళ సన్స్ కలిసి షోరూమ్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన ఇంతియాజ్ భాయ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క ఐటెం చాలా నాణ్యంగా, గ్యారంటీగా 916 కేడిఎంతో వీళ్ళు తయారు చేసి ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నెల్లూరు జిల్లా ప్రజలకి మంచి బంగారు వస్తువులు, వెండి వస్తువులు 916 కేడిఎంతో తయారు చేసి ఇస్తారు. రెడీగా కూడా దొరుకుతాయి, రెడీగా కూడా ఉంటాయి, ఆర్డర్ మీద కూడా చేసిస్తారు. ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పి పిల్లకాయలు వీళ్ళందరూ, జుబేరు అందరూ కలిసి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.